గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి సార్, ఏ గ్లాస్ మారలేదు. ముంగట టైర్లు 50, 60, 60, 70 దాకా ఉంటాయి. వెనక టైర్లు 50, 60 దాకా ఉంటాయి. డోర్లు అన్నీ ఒరిజినల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ ఓకే, ఇంటీరియర్ కొత్తగా ఉంది. ఇక కొత్త బండే కదా, 4 సంవత్సరాలు కాలే ఇంకా. అప్పుడే 2024 వచ్చేసింది. రోజులు భలే ఫాస్ట్గా గడిచిపోతుంది. ఇప్పుడు ఢిల్లీ వచ్చి నేను దగ్గర దగ్గర బుధవారం వచ్చిన సార్, ఇవాళ సోమవారం. 2 రోజులు అయితే వారం అవుతుంది నేను వచ్చి. ఈ వారం రోజులలో తొమ్మిది కార్లు కొన్నా. ఈ గ్లాసులు ఒరిజినల్. రెండు ఈకోస్పోర్ట్లు, ఒక క్రేటా, ఒక XUV 500, రెండు ఎర్టిగలు, ఒకటి స్విఫ్ట్ 2017 మోడల్ వచ్చింది. అది మాట్లాడుతున్నాం, అది అయితే గిట్ట అది కూడా కొన్నట్టే. ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు రీప్లేస్ చేయాలి. స్టెప్నీ సీల్ టైర్ ఉంది. చూసుకోరి. పాన పెట్టలే ఎక్కడ బండికి. రియర్ ఏసీ ఉంది, ఫ్రంట్ పొజిషన్. టైర్లు ఓకే, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు ఉన్నట్టున్నాయి అవి. లేకపోతే మళ్ళీ వేసిండు కస్టమర్. నార్మల్ ఏసీ ఉంది, manual transmission, Android music system ఉంది, రివర్స్ కెమెరా ఉంది. కేవలం 49,484, 50,000 కిలోమీటర్ తిరిగింది. బండికి cruise control, voice commanding, steering controllers, రెండు ఎయిర్ బ్యాగులు, four power windows, power steering వస్తుంది. ముంగట రెండు టైర్లు వేసిండు సార్ కస్టమర్, సీల్ టైర్లు ఉన్నాయి ముంగటి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే, లోపల ABS brake ఉంది. ఇంజన్కి ఎక్కడ ఆయిల్ పదన లేదు, ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే. ఇగో right side chassis okay, right side apron okay. Bonnet చూసుకోరి, బానట్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్, ఒరిజినల్ బానట్.
भाई आ जाओ भाई. ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఈరోజు 29th April 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai Creta 1.5 E variant, 2020 May manufacturing, 2020 June registration, first owner బండి. కేవలం 50,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, ట్యాంపరింగ్ కాదు. ఒక్క గ్లాసు మారలే, ఒక్క పీసు మారలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినలే. Four power windows, power steering, rear AC, ABS brake, రెండు ఎయిర్ బ్యాగులు, ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ తీసేసి కస్టమర్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. Steering controllers, cruise control, voice commanding అన్నీ ఉన్నాయి. అది కూడా షోరూమ్ నుంచి రాదు, అది ఎక్స్ట్రా ఫిట్టింగే. బండికి అలాయ్ వీల్స్ రావు, మామూలు వీల్స్ ఉంటాయి, వీల్ క్యాపులు ఉంటాయి. 2020 ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2035, 2035 ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2030 ఆరో నెలకు దీని లైఫ్ అయిపోతుంది. కస్టమర్ ధర 11,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 1.5 లీటర్ డీజిల్ ఇంజన్ ఇది. లీటర్కు 17-18 మైలేజ్ ఇస్తే దీనిలో 1.4, 1.5, 1.6 మూడు వేరియంట్లు ఉంటాయి. ఇది 1.5 లేటెస్ట్ వచ్చిన బండ్లలో అన్ని 1.5లే ఉన్నాయి. 1.6, 1.4 బంద్ అయిపోయింది. కస్టమర్ ధర 11,25,000, బార్గెనింగ్ ఉంది. 2024 జూన్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది అండి, ఇంకా 2 నెలలు ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ధర 11,25,000 చెప్తుండు. మన దగ్గర ఈ బండి ట్రాన్స్ఫర్ చేసుకుంటే 1,50,000 పైన ట్యాక్స్ వస్తుంది. డీజిల్ బండి, ఢిల్లీ బండి, మనకు పేపర్లు అన్ని ఇస్తాడు, ఇబ్బంది ఏం లేదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Hyundai Creta 1.5 E variant, four power windows, power steering, రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, rear AC, Bluetooth connection, music system, steering controllers, voice commanding, cruise control కూడా ఉంది. కస్టమర్ ధర 11,25,000, బార్గెనింగ్ ఉంది. ఒరిజినల్ వెహికల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు, షోరూమ్ ట్రాక్ ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ని ఇస్తారు, ఒకరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలర్కి అయితే మాకు 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ తీసుకొచ్చి మీకు బండి అప్ప చెప్తా, దానికి 20,000 అయితే అది మీరే పెట్టుకోవాలి. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని నాకు ఆర్సీ కార్డు వాట్సాప్ చేస్తే నేను ఎవరి దగ్గర బండి కొన్నాను వాళ్ళకి వాట్సాప్లో ఆర్సీ కార్డు షేర్ చేస్తా. బండితోటి ఆ రోజు నుంచి లెక్క క్లియర్ అయిపోతుంది. ఈ బండి నాది కాదు సార్, నేను ఢిల్లీలో ఉన్నా. మొన్న బుధవారం ఉదయం వచ్చిన, ఈరోజు సోమవారం, రేపు మధ్యాహ్నం ఢిల్లీ నుంచి రిటర్న్ అవుతున్నా. ఏమైనా నచ్చేది ఉంటే రిటర్న్లో రావచ్చు సార్. మొత్తం 9 వెహికల్స్ తీసుకున్నా. ఒకటి భువనగిరి జిల్లా జగదేవ్పూర్ వాళ్ళు తీసుకెళ్ళిరు, ఆ బండి అమ్ముకున్నాడంటే ఆయన మళ్ళీ రేపు ఎల్లుండి వస్తా అని చెప్పిండు. అట్లనే ఒకటి సుల్లూరుపేట, నెల్లూరు జిల్లా, ఇప్పుడు తిరుపతి జిల్లాలో అయింది, నాయుడుపేట దగ్గర ఉంటుంది. ఆ సార్ వాళ్ళకి ఒకటి మహీంద్ర XUV 500 ఇప్పించిన. ఒకటి భద్రాచలం దగ్గర పాల్వంచ వాళ్ళకు ఒకటి ఫోర్డ్ ఈకో స్పోర్ట్ ఇప్పించిన ఒకటి, హైదరాబాద్ వాళ్ళకి ఒక ఈకో స్పోర్ట్ ఇప్పించిన. ఇంకా ఒక ఎర్టిగా హైదరాబాద్ వాళ్ళకి ఇప్పించిన ఒకటి, 1498 సీసీ డీజిల్ ఇంజన్, 45,000 తిరిగింది, వైట్ కలర్, టూరెమ్ ఎర్టిగానే. కాకపోతే అది టూరెమ్ అని వచ్చింది ఆర్సీలో, ఇక టూరెమ్మే ఉంటుంది, అది వీడిఐ కాదు. ఆ బండి ఒకటి నేను సొంతంగా తీసుకున్నా. ఇంకొకటి స్విఫ్ట్ 2016, 17 మోడల్ ఉంది. అది రేట్ మాట్లాడుతున్నాం, ఆడు బాగా రేట్ చెప్తుండే. కొద్ది అయితే సాయంత్రం వరకు ఏ విషయం అనేది తెలిస్తే ఆ బండి కూడా తీసుకొని వస్తా. మొత్తం బై రోడ్ ఈసారి ఏడెనిమిది వెహికల్స్ ఉంటాయి. ఎవరన్నా వచ్చేటోళ్ళు ఉంటే మాత్రం చెప్పండి సార్. బండికి ఇద్దరిని కూర్చొని పెడతా, 10 మంది వచ్చినా నో ప్రాబ్లం, ఎక్కించుకొచ్చి ఫ్రీగా మిమ్మల్ని జగిత్యాల డ్రాప్ చేస్తా. మీరు అక్కడికి వెళ్ళి మీ గమ్యస్థానానికి వెళ్ళిపోవచ్చు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you Bhaiyyaji.